హలో అండి, welcome to my channel. అవునండి, ఇదే నా లాస్ట్ video, అంటే ఈ ఇంట్లో లాస్ట్ video. నిన్న ఆల్మోస్ట్ నేను పొద్దున టెన్ థర్టీకి ఆ టైంకి స్టార్ట్ చేశానండి. అన్ని క్లీనింగ్ ఏవేవి ఉన్నాయో అన్నీ తీసేసేవి తీసేయడం, సర్దేవి, మళ్ళీ షిఫ్ట్ చేసుకోవాల్సినవి సర్దుకోవడం, ఇవన్నీ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు చేస్తారు. అయినప్పటికీ మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఏది ఏ బాక్స్లో ఉంది, ఎక్కడ ఉంది అనేసి. దానికోసం అన్నట్లు అన్నీ చేసేసరికి నాకు ఆల్మోస్ట్ నైట్ టెన్ అయిందనమాట. ఇంకా టెన్కి ఇంక ఓపిక లేక బయట నుంచి ఫుడ్ కూడా తెప్పించేసుకొని తిన్నాము. ఎంత చేసినప్పటికి కూడా స్టిల్ ఇలా ఉంది మా ఇంటి పరిస్థితి. చూడండి ఎక్కడవక్కడ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళు కూడా వచ్చేసారండి. టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అవుతుంది. వాళ్ళైతే మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం షిఫ్టింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మా దగ్గరేం పెద్ద సామాన్లు లేవండి. ఇది దివాను, మంచం, రెండు ట్రిప్పులు వేసారంటే మహాగా ఎక్కువైపోతాయండి మా సామాన్లు. రెండు ట్రిప్పులకి ఇల్లు చేరేస్తాయి అనమాట. మేమేమనుకుంటున్నాం అంటే మధ్యాహ్నం పన్నెండు లోపు మేము కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతాము అయితే అనుకుంటున్నాము. నా మనీ ప్లాంట్ చూడండి ఎంత పెద్దగా పెరిగిందో. ఎంత పెద్దగా పెరిగిందంటే ఒక నాలుగు మీటర్లు ఉంటుంది కదండి, నాలుగు మీటర్లు పెరిగింది ఈజీగా, నాలుగు మీటర్లు పెరిగిందండి. ఇష్టంగా పెంచుకున్నా, కష్టపడి ఇట్లా వదిలేసి పోలేను కదా, అందుకే ఇంకా మొత్తం పాట్లో పెట్టి తీసుకెళ్దామని మా ఆయనతో ఇప్పుడే కట్ చేయించిన. తీయడంలో కొంచెం ఆకులన్నీ పోయినాయి. మళ్ళీ దీనికి బలంగా ఏమన్నా కలబంద వాటర్ వేస్తే మళ్ళీ వస్తుంది అనమాట. మీరు కూడా నాలాగే చేస్తారా? మీరు పెంచుకున్న మొక్కలు అన్ని తీసుకెళ్ళిపోతారా ఎప్పుడన్నా హౌస్లు షిఫ్ట్ చేసేటప్పుడు అలాంటప్పుడు, లేదంటే వదిలేసి వెళ్తారా అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఇలా వేసి పెట్టేస్తాను అనమాట ఈ పాట్లో. ఈ పాట్ ఇట్లే తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ ఏదన్నా ప్లేస్ ఉంటే మలుపుకోవడానికి ఆ చెట్టు అంతా పైకి మలిపిస్తానండి, అంతే. చాలా కొంచెం చెట్లే ఉన్నాయి, ఈ కొంచెం చెట్లన్నా ఖచ్చితంగా తీసుకెళ్దాం అనేది అనుకుంటున్నాను.
సో మొత్తానికి పొద్దున పది గంటలకంతా షిఫ్టింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ షిఫ్ట్ చేసుకున్న టైంలో నేను చేసిన ఒక మేజర్ మిస్టేక్ ఏంది అంటే, ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, మొత్తం అది ఫ్రీజ్ అయిపోయి పెద్ద ఐస్ గడ్డ పట్టేసింది అనమాట. నేను నిన్న అన్నీ క్లియర్ చేస్తూ ఉన్నాను, కానీ ఈ ఫ్రిడ్జ్ డీ ఫ్రిడ్జ్ని ఒక్కటి అన్ఫ్రీజ్ చేయడం మర్చిపోయాను. సో వాళ్ళు లాగడం ప్యాక్ చేయడంలో ఆ ట్రే కూడా ఇరగ్గొట్టేశారు. మొత్తానికి వాళ్ళు ఇంకా ఆ ట్రేని అలాగే పెట్టి ప్లాస్టర్స్ వేసి ప్యాక్ చేశారనమాట. సో నాలాగా ఎవరన్నా మేజర్గా ఇట్లాంటి హౌస్ షిఫ్టింగ్ అలా చేసేటప్పుడు ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే అన్నీ కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని కొనుక్కొని ఉంటాం కదండి, అట్లా బ్రేక్ అయిపోతే పని చేయకుండా పోతే చాలా బాధేస్తుంది మనసుకి. సో మొత్తానికి షిఫ్టింగ్ అయితే హడావిడిగా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ రౌండ్ అండి. ఫస్ట్ ట్రిప్కి అయితే కొన్ని తీసుకెళ్ళిపోయారు.
అన్నీ అక్కడ పెట్టేసి, ఇది కొత్త ఇంట్లో అండి, వాళ్ళ ఖాళీ స్థలం ఉన్న దగ్గర ఆ రూమ్లో కొన్ని, ఈ రూమ్లో కొన్ని, కిచెన్లో కొన్ని, ఇలా మొత్తం డంప్ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకొకటి ఏంటి, మేము షిఫ్టింగ్లో మేము ఫేస్ చేసిన ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే, ఇది చెప్పడానికి చిన్నగానే ఉండొచ్చు కానీ మాకు కొంచెం కష్టమే అనిపించిందండి. అదేంటి అంటే ఈ కాటన్ బాక్సెస్ ఉన్నాయి కదండి, ఇవి జస్ట్ వాళ్ళు మనకి ప్యాక్ చేసి అన్ప్యాక్ చేసి మనకున్న సామాన్లన్నీ అక్కడ పెట్టేసి ఇంట్లో కాటన్ బాక్సులు తీసుకొని వెళ్ళిపోతారంట. కానీ మేము ప్రీవియస్గా కూడా టూ త్రీ టైమ్స్ ఇలా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళతో చేయించుకున్నాం, కానీ అలాగే లేదండి, వాళ్ళు కాటన్ బాక్సెస్ కూడా మాకు వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఈసారి మాత్రం ఈ కాటన్ బాక్సులు తీసుకెళ్ళాలి అన్నారు. ఇంకా మేము ఎక్కడంటే అక్కడ డంప్ చేసి వెళ్ళిపోతే ఎలాగండి, సామాన్లు అన్నీ సర్దుకోవడం కష్టమైపోతుంది కదా అనేసి మేమేం చేసామంటే మేము అన్నీ అన్బాక్స్ చేసుకున్న తర్వాత మేమే రిటర్న్ చేస్తామని చెప్పాము. ఇది ఇంకొక ప్రాబ్లం అయిపోయిందనమాట. మొత్తానికి షిఫ్టింగ్ అంతా సామాన్లు వెళ్ళిపోయాయి. ఏవైతే కొన్ని డెలికేట్ థింగ్స్ ఉంటాయి కదండి, ల్యాప్టాప్, డెస్క్టాప్ ఇట్లాంటివి, టీవీ, ఇవైతే మేము పెట్టేసుకున్నాం, మేము కార్లో తీసుకెళ్ళిపోతామని. ఇంకొకటి ఏంటి ప్రాబ్లం అంటే ఇక్కడ ఇది ఉంది కదండి వాల్ స్టిక్కరు, దీనికోసం అయితే చాలా టెన్షన్ పడ్డాం. అసలు ఎంత కాస్ట్ చేస్తారా, అసలు ఓనర్స్ ఏమంటారా అని అయితే బాగా స్ట్రగుల్ అయ్యామండి. ఇంకా పెయింట్ వాళ్ళు ఏం చెప్పారంటే పర్లేదు సార్ మేము రిమూవ్ చేస్తామని చెప్పారు. మొత్తానికి టైం అయితే టూ ఫార్టీ ఫైవ్ అలాగైందండి. పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట. ఇంకా రాగానే పిల్లల రియాక్షన్ అయితే మన సామాన్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి, అయిపోయిందా అని వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఇంకా చూ చెప్పలేమండి, అంత ఎగ్జైట్ అయిపోయారు. ఇంకా ఆ రోజు అసలు ఫుల్ హెక్టిక్ ఉండే అండి, ఒక్కదాన్ని అన్నీ చూసుకోవాలి అంటే నిజంగా చాలా కష్టమైపోయింది. ఇంకా బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేశారు మా వారు, బిర్యానీ తినేసాము. ఇంకా అదే రోజు ఎలాగో షిఫ్టింగ్ కదా, పిల్లలకి కూడా కొంచెం అప్పుడు కోల్డ్ అది చేస్తుండిందండి. మా అత్తమ్మ నేను వస్తాను అని చెప్పారనమాట. మా వారే కాల్ చేసి నువ్వు రావాలమ్మా అని చెప్పారు. సామాన్లు అన్నీ షిఫ్ట్ అయిపోయాయి, అత్తమ్మ కూడా వచ్చేసింది. ఇంకా మొత్తానికి ఇది ఎంటీగా ఉందన్నమాట. సో అంతా అయిపోయిన తర్వాత క్లీన్గా మేము కూడా క్లీన్ చేసేసాము. మొత్తం ఒక క్లిప్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఏంటి అంటే మామూలుగా మనం హౌస్ ఖాళీ చేసిన తర్వాత వాళ్ళకి క్లీన్ చేసి ఇవ్వమండి మనము, కానీ ఈ ఓనర్లు మాత్రం లేదు మాకు క్లియర్గా క్లీన్ చేసి ఇవ్వాలి అని అయితే చెప్పారు. ఇంకా చేసేది ఏమీ లేక మేము కూడా అలాగా క్లీన్ చేసి ఇచ్చేసి వచ్చాము. అంటే మాపింగ్ ఏం చేయలేదు కానీ ఉన్న చెత్త అదంతా చేసామన్నమాట. ఇది వచ్చేసి నేను ముందు రోజు షూట్ చేసుకున్న ఒక క్లిప్ అండి. ఎందుకంటే ఇందులో ఒక చిన్న టిప్ ఉంది, అది మీ అందరికీ చెప్దామని ఈ క్లిప్ అయితే షూట్ చేసుకున్నాను అనమాట. అది ఏంటి అంటే,
ఇక్కడైతే రేపు పొద్దునే ఉందండి షిఫ్టింగ్. అందుకే నేనేం చేస్తున్నానంటే అక్కడ వెళ్ళిన వెంటనే కర్టన్స్ అన్నీ వేసేసుకోవాలి కదా. ఇల్లు చాలా నీట్గా పెట్టారు వాళ్ళు. కర్టన్లు, ఇంకా sofa cover, washing machine cover, ఫ్రిడ్జ్కి ఫ్రిడ్జ్ కవరు ఇవన్నీ మిషన్లు వేసేసి వాష్ చేసుకున్నా. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి మీ అందరికీ. ఇది దేనికి సంబంధించి అంటే కర్టన్స్ ఎలా వాష్ చేసుకోవాలి అంటే హ్యాండ్ వాష్ చేసుకోకుండా మిషన్లో వేసుకునే వాళ్ళు కర్టన్స్ ఎలా వాష్ చేసుకోవాలంటే చూడండి ఒకసారి. మామూలుగా మనం వాషింగ్ మిషన్లో వీటిని ఇట్లే వేసేస్తే అవి ఉంటాయి కదా, రింగ్స్ అన్నీ ఊడిపోతాయండి. ఆ రింగ్స్ అన్నిటికీ మనం ఒక సాక్స్తో మొత్తం గట్టి కట్టేసుకొని తర్వాత ఇట్లా ఒక పెద్ద దిండు కవర్లో పెట్టి ఏదన్నా థ్రెడ్తో సెక్యూర్ చేసేసారంటే మాత్రం ఆ రింగ్స్ అనేవి ఊడిపోవన్నమాట. ఇదేం నా ఓన్ టిప్ కాదు, నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. ఇది కనుక వర్కౌట్ అయితే మాత్రం మీ అందరికీ తప్పకుండా మళ్ళీ చూపిస్తా. ఒకవేళ ఇది ఫ్లాప్ అయితే కూడా చూపిస్తా, చూస్తుండండి. సో ఇట్లా చేసుకోవడం అంటే నాకు ఇవాళ చాలా ఎక్కువ కర్టన్స్ ఉన్నాయండి, ఇంట్లో ఉన్న అన్ని కర్టన్స్ వేసేసాను కాబట్టి ఇది పెట్టుకున్నాను. జస్ట్ టూ కర్టన్స్ అట్లయితే మనం చిన్న సాక్స్లో పెట్టి టై చేసి కూడా వేసుకోవచ్చు. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నాను.